అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2026 కేంద్ర బడ్జెట్ను లోతుగా పరిశీలించబోతున్నాం. ఇది కేవలం అంకెలతో నిండిన ఒక డాక్యుమెంట్ కాదు. ఇదొక దీర్ఘకాలిక దృష్టితో మన దేశ భవిష్యత్తును ఒక నిర్దిష్ట మార్గంలో నిర్మించడానికి వేసిన ఒక పెద్ద ప్రణాళిక. సరే, మరి దీని సంగతేంటో వివరంగా చూద్దాం. ఈ బడ్జెట్ను అర్థం చేసుకోవాలంటే దీని వెనుక ఉన్న ఒక ప్రధానమైన ప్రశ్నను మనం గమనించాలి. కొందరేమో దీన్ని దేశ ఆర్థిక వ్యవస్థకు అవసరమైన క్రమశిక్షణ చర్యగా చూస్తున్నారు. మరికొందరేమో తక్షణ ఉపశమనం కోసం ఎదురుచూసిన వాళ్లకు ఇది పెద్ద నిరాశే మిగిల్చిందని అంటున్నారు. ఈ విశ్లేషణలో మనం ఈ రెండు కోణాలను నిష్పక్షపాతంగా చూద్దాం. ఈ బడ్జెట్ వెనుకున్న మూల సూత్రం చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే, షార్ట్ టర్మ్లో ఇచ్చే రిలీఫ్లు, తక్షణ ఉద్దీపనల కన్నా కూడా లాంగ్ టర్మ్లో ఆర్థిక స్థిరత్వం ముఖ్యమని ప్రభుత్వం భావిస్తోంది. అంటే ముందు ఒక బలమైన పునాది వెయ్యాలి, దానిమీద భవిష్యత్లో ఎంత పెద్ద వృద్ధినైనా నిర్మించవచ్చు అనేది వీరి ఆలోచన. మరి ఆ పునాది వేయడానికి ప్రభుత్వం వాడుతున్న అతిపెద్ద ఆయుధం ఇదే, మూలధన వ్యయం, అంటే క్యాపెక్స్. దీనికోసం ఏకంగా 12.2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే రోడ్లు, రైల్వేలు, పోర్ట్లు ఇలాంటి మౌలిక సదుపాయాల కోసం పెట్టే ఖర్చన్మాట. దేశ ఆర్థిక వృద్ధిని ముందుకు నడపడానికి ప్రభుత్వం ప్రధానంగా దీనిపైనే ఆధారపడుతోంది. ఇంత భారీ మొత్తాన్ని కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్పైనే ఎందుకు పెడుతున్నారంటే దాని వెనక ఒక బలమైన ఆర్థిక సిద్ధాంతముంది. దీన్నే క్యాపెక్స్ మల్టిప్లయర్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వం మౌలిక సదుపాయాలపై ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయి ఆర్థిక వ్యవస్థలో దాదాపు 2.5 రూపాయల అదనపు యాక్టివిటీని సృష్టిస్తుందన్నమాట. దీనివల్ల ఉద్యోగాలొస్తాయి, పరిశ్రమలకు డిమాండ్ పెరుగుతుంది. అయితే ఇంత భారీగా ఖర్చు పెడుతున్నా ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణను మాత్రం వదలట్లేదు. ఆదాయానికి మించి చేసే ఖర్చు, అంటే ద్రవ్య లోటును మన జీడీపీలో 4.3 శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ దీర్ఘకాలిక వ్యూహానికి ఇది చాలా కీలకం. సరే, దేశ ఆర్థిక వ్యవస్థ గురించి బానే ఉంది. కానీ ఈ పెద్ద పెద్ద వ్యూహాల వల్ల సామాన్యుల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా మధ్యతరగతి ప్రజల జేబులపై దీని ప్రభావం ఎలా ఉంటుంది? దీనికోసం మనం చెల్లించాల్సిన వెల ఏంటి? ఇప్పుడు ఆ విషయం చూద్దాం. ఇది బహుశా జీతం తీసుకునే ఉద్యోగులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన వార్త. ఆదాయపు పన్ను స్లాబులలో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇది ఏదో మర్చిపోయి తీసుకున్న నిర్ణయం కాదు. ఇది ప్రభుత్వ వ్యూహంలో ఒక ఉద్దేశ్యపూర్వక భాగం.
పన్ను స్లాబులు మార్చకపోవడం వల్ల ఫిస్కల్ డ్రాగ్ అనే ఒక ఎఫెక్ట్ పనిచేస్తుంది. ఏంటంటే, మీ జీతం కాస్త పెరిగినప్పుడు అదే సమయంలో ద్రవ్యోల్బణం వల్ల ధరలు కూడా పెరుగుతాయి. సో మీ చేతికి ఎక్కువ డబ్బు వచ్చినా మీ కొనుగోలు శక్తి పెద్దగా పెరగదు. కానీ పెరిగిన జీతం వల్ల మీరు ఎక్కువ పన్ను కట్టే స్లాబ్లోకి వెళ్ళిపోతారు. దీనివల్ల చేతికి వచ్చే డబ్బు తగ్గిన ఫీలింగ్ కలుగుతుంది.
పన్ను స్లాబులను మార్చకుండా ప్రభుత్వం అందరినీ మెల్లగా కొత్త పన్ను విధానం వైపు ప్రోత్సహిస్తోంది. ఉదాహరణకి, కొన్ని ఆదాయ వర్గాల వాళ్లకు పాత విధానంలో ఉన్న మినహాయింపులన్నిటినీ వదులుకుని కొత్త విధానంలోకి వస్తే పన్ను భారం గణనీయంగా తగ్గుతుంది. ఇదొక రకమైన ప్రోత్సాహమనమాట. అయితే పెద్దగా పన్ను మార్పులు చెయ్యకపోయినా కొన్ని నిర్దిష్ట వర్గాలకు మాత్రం ప్రభుత్వం ఉపశమనం కల్పించింది. విదేశాల్లో చదువుకునే పిల్లల కోసం పంపే డబ్బుపై ట్యాక్స్ తగ్గించడం, యాక్సిడెంట్ క్లెయిమ్స్పై వచ్చే వడ్డీకి పన్ను మినహాయింపు ఇవ్వడం, ఇలాంటివి మధ్యతరగతి వారికి కొంచెం ఊరటనిచ్చే నిర్ణయాలు. ఇప్పుడు మనం బడ్జెట్లోనే అత్యంత కీలకమైన, ఒక రకంగా చెప్పాలంటే విప్లవాత్మకమైన మార్పు గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, గ్రామీణ సంక్షేమం విషయంలో ప్రభుత్వం ఒక పెద్ద పందెం వేసింది. పాత వ్యవస్థను దాదాపుగా పూర్తిగా మార్చేసింది. దాదాపు 2 దశాబ్దాలుగా ఉన్న ఉపాధి హామీ పథకం స్థానంలో VBG Ramji అనే సరికొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఈ మార్పులో రెండు ప్రధానమైన అంశాలున్నాయి. ఒకటి, గ్యారంటీ పనిదినాలను 100 నుంచి 125 రోజులకు పెంచారు. ఇక రెండోది, ఇది చాలా ముఖ్యమైనది, ఈ పథకానికి నిధులు సమకూర్చే విధానాన్ని పూర్తిగా మార్చేశారు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఇంతకుముందు ఉపాధి హామీ పథకంలో కూలీల జీతాల ఖర్చును 100% కేంద్రమే భరించేది. కాని ఈ కొత్త పథకంలో కేంద్రం కేవలం 60% మాత్రమే ఇస్తుంది. మిగిలిన 40% ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే భరించుకోవాలి. దీనివల్ల ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన రాష్ట్రాలపై చాలా పెద్ద భారం పడే అవకాశం ఉంది.
ఈ కొత్త పథకంలో ఇంకో వివాదాస్పదమైన అంశం వ్యవసాయ విరామం. అంటే పంటలు వేసే, కోసే కీలకమైన సమయాల్లో 60 రోజులపాటు ఈ ప్రభుత్వ పనులను ఆపేస్తారు. దీనివల్ల రైతులకు కూలీల కొరత ఉండదనేది ప్రభుత్వ వాదన. కానీ విమర్శకులేమంటున్నారంటే, దీనివల్ల భూమిలేని కూలీలు ఆ సమయంలో తక్కువ కూలికి పనిచేయాల్సి వస్తుంది, వాళ్ల బేరమాడే శక్తి తగ్గిపోతోందని అంటున్నారు.
తక్షణ ఉపశమనాలకు బదులుగా ప్రభుత్వం ప్రజల దీర్ఘకాలిక సంపద సృష్టి మీద, వాళ్లు ఆర్థికంగా ఎదగడానికి మార్గాలేర్పాటు చేయడం మీద దృష్టి పెట్టింది. ఆ వ్యూహాలు ఏంటో ఇప్పుడొకసారి చూద్దాం.
ఇది నిజంగా ఒక అద్భుతమైన ఆలోచన అని చెప్పాలి. ఎన్పీఎస్ వాత్సల్య పథకం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లల పేరు మీద చిన్న వయసులోనే ఒక పెన్షన్ ఖాతా తెరిచి ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడి పెట్టొచ్చు. 60 ఏళ్లకు పైగా కాంపౌండింగ్ అనే మ్యాజిక్ పనిచేయడం వల్ల ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం కూడా తమ పిల్లల భవిష్యత్తు కోసం కోట్లలో సంపదను సృష్టించే అవకాశముంది.
సంపద సృష్టికి ప్రభుత్వం బహుముఖ వ్యూహాన్ని అనుసరిస్తోంది. 70 ఏళ్లు దాటిన వృద్ధులందరికీ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా ఇవ్వడం ద్వారా వాళ్ల వైద్య ఖర్చుల భారం పిల్లలపై పడకుండా చూస్తోంది. బయోఫార్మా శక్తి లాంటి పథకాలతో ఎక్కువ జీతాలు వచ్చే రీసెర్చ్ ఉద్యోగాలు సృష్టించడం, చిన్న వ్యాపారులకు ఆర్థికంగా సపోర్టివ్వడం, ఇవన్నీ అందులో భాగమే.
సో ఫైనల్గా చూస్తే ఈ బడ్జెట్ ఒక పెద్ద ట్రేడ్ ఆఫ్ అన్నమాట. కొన్నింటిని సాధించడం కోసం ప్రభుత్వం మరికొన్నింటిని పణంగా పెడుతోంది. మనం ఇప్పటిదాకా చర్చించిన విషయాలన్నింటినీ ఒక్కసారి సమీక్షిద్దాం.
ఈ బడ్జెట్ సారాంశం మొత్తం ఈ టేబుల్లో ఉంది. ఒకవైపు ఆర్థిక స్థిరత్వం, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో వృద్ధి, భవిష్యత్ సంపద సృష్టి లాంటి పెద్ద లక్ష్యాలపై ప్రభుత్వం పందెం కాస్తోంది. మరోవైపు మధ్యతరగతిపై తక్షణభారం పడటం, ద్రవ్యోల్బణం పెరిగే ప్రమాదం, గ్రామీణ పథకాలకు రాష్ట్రాలు నిధులు ఇవ్వలేకపోవడం లాంటి తీవ్రమైన రిస్కులు కూడా ఉన్నాయి.
అంతిమంగా ఈ బడ్జెట్ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. ఈ కఠినమైన దీర్ఘకాలిక వ్యూహం నిజంగా భారతదేశాన్ని ఒక సంపన్న దేశంగా మార్చే బ్లూప్రింటా? లేకపోతే ఈ క్రమంలో తక్షణ సహాయం అవసరమైన బలహీనులను, మధ్యతరగతిని వెనక్కి నెట్టేసే ఒక ప్రమాదకరమైన పందెమా? సమాధానం కాలమే చెప్పాలి. ఈ ప్రణాళికల అమలుపైనే అదంతా ఆధారపడి ఉంటుంది.